Hello friends, welcome back to our channel. ఇంటి సౌకర్యంలో పనిచేయాలనుకునే వారికి papad packing work from home ఉద్యోగాలు ఒక మంచి అవకాశంగా నిలుస్తాయి. మీరు ఇంటి నుండి పనిచేయడం ద్వారా సమయం మరియు ఆదాయాన్ని మీకు అనుకూలంగా సరిపోల్చుకోవచ్చు. ఈ ఉద్యోగం అనేక ప్రయోజనాలను అందిస్తోంది. ముఖ్యంగా మీ సొంత సమయాన్ని నియంత్రించుకోవడం, సొంతంగా ఆదాయం సంపాదించడం. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోని ఎండ్ వరకు చూడండి. Papad packing work from home ఉద్యోగంలో మీ ప్రధాన బాధ్యత పాపడ్లను సరిగ్గా ప్యాక్ చేయాలి. దీనిలో ప్యాకింగ్ మెటీరియల్స్ ఉపయోగం, ప్రతి ప్యాకెట్ను సరిగ్గా డిజైన్ చేయడం, అవసరమైన నాణ్యత ప్రమాణాలను పాటించడం ముఖ్యమైన అంశాలు. ప్యాకింగ్ సమయంలో సరైన శుభ్రతను పాటించడం కూడా కీలకమైనది. ఎందుకంటే నాణ్యతలో చెల్లుబాటు కాకపోవడం ప్రొడక్ట్ యొక్క విలువను తగ్గించవచ్చు. మీకు ఇవ్వబడిన పనిని నిర్ణయించిన సమయానికి పూర్తి చేయడం, సమయపాలన కూడా కీలకంగా ఉంటుంది. ప్యాకింగ్ చేసే విభాగానికి సంబంధించిన అన్ని నిబంధనలను అనుసరించడం ద్వారా మీకు సరిగ్గా మరియు సమర్థంగా పనిచేయొచ్చు. ఈ ఉద్యోగానికి పద్దెనిమిది సంవత్సరాలు మరియు పైగా వయస్సు కలిగిన వ్యక్తులు అర్హులు. మీరు ఈ ఉద్యోగాన్ని చేపట్టాలనుకుంటే మీకు అవసరమైన శ్రద్ధ మరియు అంకితభావం ఉండాలి. ఇంట్లో ప్యాకింగ్ చేయడానికి కొంత స్థలం మరియు ప్యాకింగ్ మెటీరియల్స్ వంటి